Jai Srimannarayana. Raviraja గారు మెసేజ్ చేశారు, మొన్న ఒక వీడియో రిలీజ్ చేసాము, బావి ఉన్నప్పుడు దానిని క్లోజ్ చేయటం మంచిది కాదు అని. వారు చెప్పింది ఏంటంటే డ్రైనేజ్ లైన్ కూడాను దాని లోపలికి కలిపి ఉన్నాము. ఆ డ్రైనేజ్ లైన్ని బావి లోపలికి కలపటం వలన అక్కడ మస్కిటోస్ అనేవి డెవలప్ అయినాయి. ఆ స్క్రీన్ షాట్, చిన్న స్క్రీన్ షాట్ ఉంది, అది చూద్దాం ఒకసారి. మస్కిటోస్ అనేవి డెవలప్ అయినాయి. అట్లాగనే పది రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నాం కానీ మస్కిటోస్ అదే విధంగా ఉంటున్నాయి. మరి దానికి ఏదైనా ఉపాయం చెప్పాలంటే దానికి ఒకటే ఒకటి ఉపాయం, బావి లోపలికి డ్రైనేజీ మ్యాన్ హోల్స్కి సంబంధించినటువంటి డ్రైనేజీకి సంబంధించినటువంటి పైప్ లైన్స్ ఏది కూడాను కనెక్ట్ చేయరాదు. కనెక్ట్ చేస్తే అది డ్రైనేజీ వెల్లాగా తయారైపోతుంది, డ్రింకింగ్ వెల్లాగా ఉండదు. అది సరైన విధానం కాదు. తద్వారా మీరు క్లోజ్ చేశారంటున్నారు, తర్వాత దోమలు వచ్చేస్తున్నాయి అంటున్నారు, తర్వాత ఆటోమేటిక్గా ఆ గృహ నిర్మాణాల్లో ఆ గృహాల్లో నివసించే వరకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా పడు పడుతూ ఉంటాయి. కాబట్టి డ్రైనేజీని సపరేట్ చేసేయండి, బావిని బావినాగా ఉపయోగించండి, విశేష ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. Jai Srimannarayana.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.